Friends, welcome to our channel. ఇక అవని అయితే ఇక్కడి దాకా వచ్చి ఇంటర్వ్యూకి వెళ్ళలేకపోయాను. ఛ, ఈ ఇంటర్వ్యూ మీద ఈ జాబ్ మీద ఎన్నో హోప్స్ పెట్టుకున్నాను, కానీ చివరాఖరకు ఇలా జరుగుతుందని అస్సలు ఊహించలేదు. పోనీలే, ఈయనైనా ఇంటర్వ్యూకి టైంకి వచ్చారు కాబట్టి ఈయనకు జాబ్ వస్తే బాగుండు. అయినా ఆయన ఎక్స్పీరియన్స్కి ఆయన టాలెంట్కి తప్పకుండా జాబ్ వస్తుంది. ఆయనకి జాబ్ వస్తే అత్తయ్య బామ్మగారు అంతగా టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఏదో కొంచెంలో చల్లనీళ్ళల్లో వేడినీళ్ళలాగా తోడవుతూ ఉంటుంది, వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు అని చెప్పేసి అవని అనుకుంటూ ఉంటుంది. ఆయన ఇంకో పావు గంటలో వచ్చేస్తారు కదా, ఇందాక ఆటోలో ఎలా అయితే ఇద్దరం కలిసిమెలిసి వచ్చామో ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు కూడా అలానే కలిసిమెలిసి వెళ్ళొచ్చు. ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. తీరా వచ్చాక ఇప్పటిదాకా ఒక్క ఆటో కూడా రాలేదు, మీ గురించి వెయిట్ చేస్తున్నాను అనుకుంటున్నారా అని చెప్పేసి ఇక మాటలు చెప్పేవచ్చు అని చెప్పేసి అవని అక్షయ్ గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది. మరోపక్క లోపలికి వెళ్ళిన అక్షయ్కి ఇంతకు ముందు మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా అని అడగంగానే yes sir, Rajendra Prasad group of కంపెనీలో నేను MD ని అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఇంటర్వ్యూ చేస్తున్న వాళ్ళు ముఖముఖాలు చేసుకుంటూ ఉంటారు. ఏంటి, ఆ కంపెనీ MD వి నువ్వేనా? నువ్వు పెట్టిన ఒకే ఒక్క సైన్తోనే కదా ఇక ఆ కంపెనీ గ్రాఫ్ అంతా పతనమైపోయింది, ఆల్మోస్ట్ కంపెనీని మూసుకోవాల్సిన అవసరం వచ్చింది అని చెప్పేసి అనగానే అక్షయ్ కోపంతో ఉంటాడు. పిడికిలు బిగించి ఇక ఇంటర్వ్యూలో జాబ్ కావాలి అని చెప్పేసి వాళ్ళ ముందు సైలెంట్గా ఉంటాడు. చూడండి మిస్టర్ అక్షయ్, మీ ఎక్స్పీరియన్స్లో మీరు ఎన్నో అచీవ్మెంట్స్ ఎన్నో అవార్డ్స్ తీసుకొని ఉండొచ్చు. అంతేకాదు ఒక్క సంవత్సరంలోనే కోట్లు కోట్లు టర్నోవర్ చేయొచ్చు, మీ కంపెనీకి బోలెడన్ని షేర్లు రావచ్చు, ఇక ఎంతో వాల్యూ చేసిన ప్రాజెక్ట్స్ కూడా రావచ్చు. కానీ వాటన్నిటికన్నా పోల్చుకుంటే పక్కన ఉన్న మీ మైనస్ ఏంటో తెలుసా? ఆలోచించుకోకుండా సైన్ చేశారు. మీరు ఎన్ని అచీవ్మెంట్స్ చేసినా మీ పక్కనే ఉన్న ఈ బిగ్ మిస్టేక్ మీ లైఫ్ని మొత్తాన్ని కూడా పొల్యూషన్ చేసేసింది. కాబట్టి మీలాంటి వాళ్లకు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్లకు నేను గనక ఇక్కడ జాబ్ ఇస్తే మీ తెలివితేటలతో వన్ ఇయర్ బాగా రన్ అవ్వచ్చు. కానీ మీ కోపంతో మీ పంతంతో ఆలోచించుకోకుండా ఒక్క సైన్ పెట్టారే అనుకోండి, మీరు సంపాదించిన మీరు మీరు కట్టిన ఇక అంతస్తులన్నీ కూడా పేక మెడల్లాగా కూలిపోతే ఏంటి లాభం? కాబట్టి మీలాంటి వాళ్లకు మేము ఉద్యోగం ఇవ్వలేం సార్, సారీ అని చెప్పేసి అనగానే ఇక అక్షయ్ అయితే బయటకైతే వచ్చేస్తాడు. ఇక వెంటనే అవని, ఏవండి నాకైతే టైం సరిపోలేదు, మీకైనా జాబ్ వచ్చిందా అండి అని చెప్పేసేసి అనగానే అక్కడ ఉన్న ప్యూన్, లేదు మేడం, ఈ సార్ మూలానే ఏదో కంపెనీ కొలాప్స్ అయిపోయిందంట కదా, ఇలాంటి సార్ ఒక సంతకం పెట్టడం ద్వారా ఏదో జరిగిందంట కదా, అందుకోసమే ఇలాంటి వాళ్లకు ఉద్యోగం ఇస్తే రేపొద్దున్న ఈ కంపెనీ కూడా అలానే పతనం అయిపోతుందని చెప్పేసి మా మేనేజర్ డైరెక్టర్స్ ఎవరూ కూడా జాబ్ ఇవ్వటానికి ఒప్పుకోలేదు మేడం అని చెప్పేసి ప్యూన్ చెప్పడంతో అవని ఆశ్చర్యపోతూ ఉంటుంది. అందుకే అండి నేను మీకు ఒక్క సంతకం పెట్టేటప్పుడు ఆలోచించి పెట్టమని అన్నాను, కానీ మీరు ఒక్క క్షణం ఆలోచిస్తే ఈరోజు మీకు ఇంత బాధ ఉండేదే కాదు.
కానీ ఏవండి, ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇక ఎక్కడ పోయింది అక్కడే వెతుక్కోవాలని పెద్దలు అంటూ ఉంటారు. ఇక మీరు చిన్న చిన్న ఉద్యోగాల కోసం ఇంటర్వ్యూకి వెళ్తే ఎక్కడ వెళ్ళినా కూడా మీకు ఇదే ఇదే అడుగుతూ ఉంటారు. కాబట్టి మీకు ఇక ఇలాంటి ఇంటర్వ్యూకి వెళ్ళాల్సిన అవసరం లేదండి. దీని గురించి మన వెనకాతల ఎవరో మనల్ని మోసం చేశారు. ఆ కోణంలో ఆలోచిస్తే తప్పకుండా పోయిన కంపెనీని తిరిగి మళ్ళీ మనం చేతికి రాబట్టుకోవచ్చండి. దాని గురించి ఆలోచించండి అని చెప్పేసి అనగానే అప్పుడు ప్యూన్ అంటూ ఉంటాడు, చూడండి సార్, మీకు తిను ఏమవుతుందో నాకైతే తెలీదు, కానీ మీకు ఇంత ఇదిగా చెప్తున్నారు అంటే నిజంగానే మనం కోపంలో ఉన్నప్పుడు వాళ్ళ మాటను తీసుకోము, శాంతంగా ఉన్నప్పుడు అవటి అవతలి వాళ్ళ మాట చెప్పిన మాటను మనం విన్నామే అనుకోండి, పరిష్కారం కూడా అందులోనే కనిపిస్తుంది. మిమ్మల్ని చూస్తుంటుంటే ఇక్కడ వర్క్ చేసే ఒక ఎంప్లాయీలా కనిపించడం లేదు, ఎంతోమందికి శాలరీలు ఇచ్చే ఒక పెద్ద సార్లాని నాకు కనిపిస్తున్నారు. ఇక మీరు ఎప్పటికీ అలానే ఉండాలి. మేడం గారు చెప్పింది కూడా ఒకసారి ఆలోచించండి సార్ అని చెప్పేసి మీకు చెప్పినంత వాళ్ళం కాదు అని చెప్పేసి ప్యూన్ అయితే వెళ్ళిపోతాడు. ఈ లోపల ఆటో రావటంతో అక్షయ్ ఆటో ఎక్కంగానే అవని కూడా ఆటో ఎక్కుతుంది. వచ్చేటప్పుడేమో ఇక అక్షయ్ అవని దగ్గర దగ్గరగా రొమాన్స్గా వస్తూ ఉంటారు కదా, కానీ వెళ్ళేటప్పుడేమో అక్షయ్కి జాబ్ రాలేదని బాధతోనే డల్గా ఇంటికైతే వెళ్తాడు. ఇక వెంటనే అమ్మయ్య అక్షయ్ వచ్చేశాడు, ఏరా పెద్దోడా ఇంటర్వ్యూకి వెళ్ళావు ఏమైందిరా అని చెప్పేసి అనగానే ఇక నేను పెట్టిన సైన్ తోటి వాళ్ళ కంపెనీ కూడా పతనం అయిపోతుందని భయం వేసి నాకు జాబ్ ఇవ్వనని చెప్పారమ్మా అని చెప్పేసి అనగానే ఇక వాళ్ళ మోహం లేరా, ఈ కంపెనీ కాకపోతే ఇంకొక కంపెనీ ఉద్యోగం చేయాలి అంటే ఆ ఒక్క జాబే ఉందా ఏంటి, రేపు వేరే జాబ్కి అప్లికేషన్ పెట్టు, తప్పకుండా నీకు జాబ్ వస్తుంది, ఏమీ దిగులు పడొద్దురా పెద్దోడా అని చెప్పేసేసి పార్వతి అయితే చెప్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక అవని ఇంటికి వస్తుంది కదా, రేపొద్దున ఏదో ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలి, లేకపోతే ఇంట్లో కష్టమైపోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇలా అనుకుంటూ ఉన్న సమయంలో ఇక వెంటనే భరత్ వాళ్ళైతే వస్తారు. ఏంటి మీరెవరూ కూడా కనీసం టిఫిన్ కూడా చేయలేదు, భోజనం టైం అవుతుంది, మావయ్య గారు మీరు భోజనం అయిపోయింది, ఏంటి భరత్ నువ్వు ఇంకా తినలేదా అని చెప్పేసి అనగానే భరత్ అసలు టిఫిన్ కాదు కదా, భోజనం కాదు కదా, టిఫిన్ కూడా తినలేదమ్మా అవని అని చెప్పేసి అనగానే అవునా ఏమైంది చెప్పరా భరత్ అని అనగానే నేను చెప్తాను వదినా అని చెప్పేసేసి ఇక ప్రణతి అయితే చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే పాపం నా కారణం చేత ఇక అమ్మ చేతిలో దెబ్బలు తిన్నాడు. ఇక నేను ఫోన్ రిపేర్ చేయించుకుందామని భరత్ తోటి బయటకు వెళ్ళాను. ఇక అమ్మేమో మా ఇద్దరిని తప్పుగా అనుకొని ఇష్టం వచ్చినట్టు తిట్టింది. భరత్ అందుకోసమే అలిగినట్టు ఉన్నాడు అని చెప్పేసి అనగానే అవునా ప్రణతి, అయినా నీ ఫోన్ రిపేర్ ఉంటే నాకు చెప్పొచ్చు కదా, నేను ఎలాగో బయటికి వెళ్తున్నాను కదా, నేను చేపిచ్చేదాన్ని. పోనీలే భరత్, అత్తయ్య గారు మాటలను నువ్వు పట్టించుకోవద్దు. అత్తయ్య గారు నిన్ను కోపంలో ఒక మాట అన్నారు అంటే అది కూతురు మీద ప్రేమ అని నువ్వు అర్థం చేసుకో. రండి అందరం కూడా కలిసి భోజనం చేద్దాం, అవన్నీ కూడా మనసులో పెట్టుకోవద్దని చెప్పానా అని చెప్పేసేసి ఇక ప్రణతిని అందరినీ కూడా పిలిచి అందరూ కూడా కలిసి భోజనం అయితే చేస్తూ ఉంటారు.
అయితే ఇక ఇదిలా ఉండగా ఈ భోజనాలన్నీ అయిపోయిన తర్వాత మన శ్రీకర్ అయితే కాల్ చేస్తాడు అవనికి. శ్రీకర్, ఇక ఫైల్ని ఆఫీస్కి తీసుకొని వెళ్ళాడు, కానీ తర్వాత బయటికి రాలేదని నువ్వే చెప్తున్నావు. మరి ఆ ఫైల్ని ఆఫీస్కి తీసుకొని వెళ్ళి ఇక చక్రధర్ ఏం చేయాలనుకుంటున్నాడు? బయటకు వెళ్ళిపోయిన చక్రధర్ బాబాయ్ మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చి మరీ తీసుకొని వెళ్ళాడు అంటే ఆ ఫైలే మన కంపెనీకి సంబంధించిన ఫైల్ అని నా గట్టి నమ్మకం అని అనగానే, అవును వదినా, కానీ చక్రధర్ బా మావయ్య తెలివైనవాడు కదా, ఇక ఇంట్లో ఫైల్స్ అన్నీ ఎలా పడితే అలా ఉన్నాయి. ఆఫీస్కి తీసుకుని వెళ్ళిన వెంటనే మళ్ళీ ఆ ఫైల్ గురించి డిస్కషన్ చేసి బయటికి వస్తే ఏదైనా ప్రాబ్లం వస్తుందేమోనని తన దగ్గరే దాచుకున్నాడు ఏమో. ఏమో చూద్దాం, ఎందుకంటే పల్లవి ఇక్కడే ఉంది కదా, ఏ టైంలో ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరికితే నీకు వెంటనే కాల్ చేస్తాను వదినా, నువ్వు రెడీగా ఉండు అని చెప్పేసి అనగానే అలాగే శ్రీకర్ అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక నైట్ అవుతుంది. నైట్ అవ్వంగానే అక్షయ్ అవని చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. మరోపక్క మన అవని వాళ్ళ పార్వతి వాళ్ళ అత్తయ్య బామ్మగారు గార్డెన్లో కూర్చున్న రాజేంద్ర ప్రసాద్ దగ్గరికైతే వెళ్తుంది. ఏంటమ్మా ఇంకా నిద్ర పట్టలేదా అని అనగానే, నిద్ర పట్టాలి అంటే మనసు ప్రశాంతంగా ఉండాలి కదరా రాజేంద్ర. ఈ వయసులో నా కన్న కొడుకు ఇక్కడ, నా కోడలు అక్కడ, ఇక మన కుటుంబాన్ని తలుచుకుంటుంటే నాకు చాలా బాధగా ఉంది రాజేంద్ర అని చెప్పేసి అనగానే, ఏం చేస్తామమ్మా, మనకు రాసిపెట్టి ఉంది తప్పదు. అయినా నీ కోడలు పార్వతీకి ఇక ఎప్పుడూ కూడా కోపాలు ద్వేషాలు ఇటువంటివన్నీ పక్కన పెట్టేస్తే ఎదుటి వాళ్ళ గురించి మంచి చెడ్డలు అనేవి అర్థమవుతాయి. ఎప్పుడూ కూడా పగ ప్రతీకాలు పెట్టుకుంటే అవతల వాళ్ళు ఎంత మంచి వాళ్ళైనా ఇక నీ కోడలు పార్వతీకి చెడ్డ వాళ్ళనే కనిపిస్తారమ్మా అని అనగానే, అవన్నీ పక్కన పెట్టేసేరా, నాకెందుకో అనిపిస్తుంది కుటుంబం అన్నాక ఇక చిన్న చిన్న గొడవలు ఇక మనస్పర్ధలు రావటం తప్పదు. కానీ ఈ వయసులో నా కుటుంబాన్ని విడివిడిగా ఉండిపోయే నేను పైలోకానికి వెళ్ళిపోతానేమో అనిపిస్తుందిరా. నేను చనిపోయే లోపల మన కుటుంబం అంతా కూడా కలిసిమెలిసి ఉండాలనుకుంటున్నానురా రాజేంద్ర అని చెప్పేసి అనగానే, అమ్మా ఏంటమ్మా ఆ మాటలు, ఏదో ఒకరోజు అవుతుందిలే, అలాంటిది నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడొద్దమ్మా అని చెప్పేసి అనగానే, లేదురా, ముందు అక్షయ్ని అవనిని ఒకటి చెయ్యాలి. వాళ్ళిద్దరూ ఒకటి అయితే ఇక అక్షయ్ కోసమైనా సరే మీతో కలిసి ఉండటానికి మన కోడలు ఒప్పుకుంటుంది. అక్షయ్ అవనిని ఇద్దరూ సంతోషంగా ఉన్నారు అనుకో, పార్వతీకి ఇక ఛాన్స్ ఉండదురా. అప్పుడు ఎవరైనా సరే అందరూ కూడా కలిసి ఒక ఇంట్లోనే ఉండొచ్చు కదా, ఎదురెదురు ఇంట్లో ఉండవలసిన అవసరమేమీ ఉండదు. కాబట్టి ముందు అక్షయ్ని అవనిని కలపాలి. అప్పుడు అక్షయ్ కోసమైనా సరే ఇక నీ భార్య నీ దగ్గరికి వస్తుంది అని చెప్పేసి అనగానే, కలపాలి అంటే ఎలాగమ్మా అని అంటూ ఉండంగా, వాళ్ళు ఇప్పుడిప్పుడే చిన్న చిన్న మార్పులు చూశానురా. టవల్ పడిపోయిందని, షర్టు పడిపోయిందని, ఒకే ఆటోలో వెళ్ళటం. కాబట్టి ఈ రకంగానే వాళ్ళని కలిపామే అనుకో, వాళ్ళల్లో మళ్ళీ ఎక్కడో మరుగున పడిపోయిన ప్రేమ బయటకు వస్తుంది. భార్యాభర్తల బంధం మరింత గట్టిపడుతుందిరా రాజేంద్ర అని అనగానే, అలాగేనమ్మా, ఇన్నాళ్ళకి నీ పెద్దరికాన్ని నిలుపుకున్నావు, అలాగే చేద్దాం అని చెప్పేసి అనగానే, సరే అయితే అవనిని అక్షయ్ని కలిపితే నా భర్త నాకు తప్పకుండా కనిపిస్తాడు. మా వారు నన్ను సంతోషంగా ఎప్పుడు కావాల్సి వస్తే అప్పుడు నాతో మాట్లాడతారు. అంతేకాదు కొన్ని రోజులు పోయిన తర్వాత నేను కూడా స్వర్గానికే వెళ్తాను అని చెప్పేసేసి ఇక బామ్మగారు లోపలికైతే వెళ్తారు. మార్నింగ్ అవ్వంగానే పార్వతి పార్వతి అని అనగానే, ఏమైంది అత్తయ్య, కాఫీ ఏమైనా కావాలా అని చెప్పేసి అనగానే, కాఫీ కావాలని అడగటం లేదు, అయినా కాఫీ పెట్టడానికి ఇప్పుడు పాలు ఎక్కడున్నాయి? ఇక అక్షయ్ నిన్న ఇంటర్వ్యూకి వెళ్ళాడు కదా, వాడికి జాబ్ రాలేదు, అందుకోసమే ఈసారి వెళ్ళే ఇంటర్వ్యూలో జాబ్ రావాలని ఉదయాన్నే గుడికి వెళ్దాం అనుకుంటున్నాను, అందుకోసమే గుడికి వెళ్దాం పదా, వచ్చేటప్పుడు పాల ప్యాకెట్ తీసుకొని వచ్చి అక్షయ్ని లేపి కాఫీ ఇవ్వచ్చు అని అనగానే, అలాగే అత్తయ్య గారు పదండి వెళ్దాం గుడికి అని చెప్పేసేసి ఇక అత్తా కోడలు ఇద్దరు కూడా గుడికైతే వెళ్తారు. ఇక గుడికి వెళ్ళిన తర్వాత ఐదు నిమిషాలకే అక్షయ్ అయితే లెగుస్తాడు. అక్షయ్ లేవంగానే అమ్మా అమ్మా నానమ్మ అని చెప్పేసి ఇల్లంతా వెతకంగానే, ఇదేంటిది ఉదయాన్నే వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు? ఏమాత్రం ఉదయాన్నే టెంపుల్కే వెళ్ళుంటారులే, ఛా మరి మార్నింగ్ మార్నింగే నాకు కాఫీ కావాలని తెలుసు కదా, నాకు కాఫీ ఇవ్వకోకుండా అమ్మ ఎలా వెళ్ళిపోయింది, నేనైనా పెట్టుకోవాలి, ఇంకేం చేస్తాను అని చెప్పేసి అక్షయ్ కిచెన్లోకి వస్తాడు. కిచెన్లోకి వచ్చిన అక్షయ్కి పాలు కనిపించకపోవటంతో ఇక పాల ప్యాకెట్ కూడా నేనే తెచ్చుకోవాలి అని చెప్పేసి బయటకైతే వెళ్తాడు. అదే సమయంలో ఇక మన అవని అయితే ఇంటి దగ్గర తులసి కోట దగ్గర పూజ చేసి పాల ప్యాకెట్ తీసుకుని వస్తున్న అక్షయ్ని అయితే చూస్తుంది. ఏవండి, అత్తయ్య వాళ్ళు గుడికి వెళ్ళినట్టున్నారు కదా, ఏంటి మార్నింగే కాఫీ కావాలి కదా, ఆ పాలతో నేను మీకు స్ట్రాంగ్గా కాఫీ పెట్టి ఇమ్మంటానా ఇమ్మంటారా అని అనగానే, నీ చేతి కాఫీనా, నాకేమీ అవసరం లేదు, అయినా కాఫీ ఏమైనా ఒక బ్రహ్మ విద్య అనుకుంటున్నావా ఏంటి, దర్జాగా నేను పెట్టుకోగలుగుతాను అని చెప్పేసి అనగానే, అవునా, అలా మీరు ఎంత బాగా పెడతారో మీకు మీరే చెప్పుకుంటే ఎలాగా, మీ కాఫీని అవతల వాళ్ళు తాగి కదా చెప్పాలి అని చెప్పేసి అనగానే, అవునా అయితే రా చెప్తా, నేను నీకు కాఫీ పెట్టిస్తా, ఇక షాక్ అయిపోతావు, ఇంతకాలం నువ్వు పెట్టిన కాఫీని స్ట్రాంగ్గా ఉందనుకుంటావు కదా, రా పెట్టి చూపిస్తాను అని చెప్పేసి అనగానే, మిమ్మల్ని రెచ్చగొడుతుంటుంటే నాకు మీరు దగ్గర అవుతున్నారన్న విషయం తెలుసుకోలేకపోతున్నారండి మీరు అని చెప్పేసి అవని అనుకుంటూ ఉంటుంది. ఇక లోపలికైతే వెళ్తారు. అక్షయ్ అయితే పాలు మరగపెడుతూ ఉంటారు. పాలు పొంగిపోతూ ఉంటాయి. వాటిని ఎలా తీయాలో తెలియక చేత్తో పట్టుకోవటంతో చెయ్యి అయితే కాలిపోతుంది. ఇక వెంటనే అవని ప్రేమతో, ఏవండి ఒక్క నిమిషం ఆగండి, ఈ చల్ల నీళ్ళలో పెట్టండి అని చెప్పేసి అక్షయ్ చేతి వేలను చల్లనీళ్ళలో పెడుతూ ఉంటుంది. ఇక అవని అంత ప్రేమగా ఇక అక్షయ్ని చల్లనీళ్ళలోకి తీసుకోవటం, చెయ్యి పట్టుకోవటంతో అక్షయ్ అలానే చూస్తూ ఉండిపోతూ ఉంటాడు అవని వైపు అయితే. ఏవండి మీ చేయి కాలింది కదా, మీరు కాఫీ కలపలేరు, మీరెళ్ళి అలా కూర్చోండి, మీ మన ఇద్దరికి నేను కాఫీ తీసుకుని వస్తాను కదా అని చెప్పేసి అవనినే కాఫీ తీసుకుని వస్తుంది. అవును నీకేది కాఫీ అని చెప్పేసి అనగానే, ఎక్కడా పాలన్నీ మీరు చక్కగా పొంగేసేసి పడేసేటట్టు చేశారు, ఇక కాఫీని మీ ఒక్కరికే వచ్చింది అని అనగానే, అలా అయితే నువ్వు కూడా సగం తాగు అని చెప్పేసేసి ఇక కప్పులో ఒకరు సాసర్లో ఒకరు కాఫీని అయితే షేర్ చేసుకుంటారు కదా. ఇక ఇద్దరు కూడా ప్రేమతో కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని ప్రశాంతంగా మార్నింగే కాఫీ అయితే తాగుతూ ఉంటారు. ఇక టెంపుల్కి వెళ్ళి ఇంటికి వచ్చేసిన తర్వాత అక్షయ్ అవని ఒకరికొకరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని ప్రేమతో కాఫీ తాగటం చూసి పార్వతి షాక్ అయిపోతుంది. పక్కనే ఉన్న మన నానమ్మగారైతే ఉదయాన్నే గుడికి వెళ్ళటం మంచి పని అయింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అక్షయ్ అని అనగానే ఒక్కసారిగా అవని, అత్తయ్య గారు మీకు కూడా కాఫీ పెట్టి తెమ్మంటారా అని చెప్పేసి అనగానే, అయినా సరే నీకు కాఫీ పెట్టమని ఎవరు అడిగారు కదా ఈ ఇంట్లో, అయినా మీకు ఎప్పుడు పడితే అప్పుడు పిలవకోకుండా మా ఇంటికి రావడానికి సిగ్గుగా అనిపించడం లేదు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అవని కావాలని సిగ్గుపడిపోతూ నటిస్తూ, ఏంటండి అత్తయ్య గారు అన్నన్ని మాటలు అంటుంటే అలానే సైలెంట్గా ఉన్నారు, అత్తయ్య వాళ్ళు ఇంట్లోకి లేరు, మీరే కదా నన్ను లోపలికి చేయి పట్టుకొని మరీ లాక్కొని వచ్చింది, కాఫీ పెట్టమన్నారు కూడా ఆయనే అత్తయ్య, నాకేమీ తెలీదు, అసలు మీరు ఇంట్లో ఉన్నది లేనిది నాకేం తెలీదు, ఆయనే నన్ను తీసుకొని వచ్చారు, తీరా మీరు వచ్చేసరికి సిగ్గుతోనూ మొహమాటంతోనూ ఏ మాటలు మాట్లాడటం లేదు, చిలిపి అంతా కూడా అని చెప్పేసేసి అవని అయితే అక్షయ్ బుగ్గ గిల్లుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న పార్వతీకి అసలు ఇక్కడ ఏం జరుగుతుందో కూడా అర్థం కాదు. సర్లేండి అత్తయ్య వాళ్ళు వచ్చేసారని మొహమాట పడుతున్నారు, ఇక మీకు ఎప్పుడైనా నాతో మాట్లాడాలనిపిస్తుంటే ఈసారి వాళ్ళని ఎక్కడైనా దూరంగా పంపించిన తర్వాత అప్పుడు మనం మాట్లాడుకుందాం, వస్తానండి అని చెప్పేసేసి అక్షయ్ని మరి కాస్త ఇరికించి అవని అయితే వెళ్ళిపోతుంది. ఏంట్రా అక్షయ్ ఇదంతా కూడా అని అనగానే, ఊరుకో పార్వతి, ఇక వాడు భార్యను మర్చిపోలేకపోతున్నాడు, నువ్వేమంటావా అని చెప్పేసేసి భార్య మీద ప్రేమ ఉన్నప్పటికీ కూడా కోపంతో రగిలిపోతున్నాడు, మనం లేం కదా అందుకోసమే భార్యను తీసుకొని వచ్చి కాఫీ పెట్టించుకున్నట్టున్నాడు, ఇక పెళ్ళం చేతి కాఫీ తాగకపోతే మన వాడికి మైండ్ పనిచేయటం లేదనుకుంటా అని అనగానే, దేవుడా ఇప్పుడు నేను ఎన్ని చెప్పినా వీళ్ళు నమ్మరు అని చెప్పేసేసి అక్షయ్ అయితే ఇక అక్కడి నుంచి బయటకైతే వచ్చేస్తాడు. ఇక ఏం చేస్తాం పార్వతి, ఈ వయసులో కొడుకుని భార్యకు దూరం చేస్తున్నావు, అది ఎంతవరకు కరెక్టో నువ్వే ఆలోచించుకో అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఈ లోపల ఇది ఇలా ఉండంగా శ్రీకర్ వచ్చేసేసి, వదినా వదినా నీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ చెప్పాలి వదినా అని చెప్పేసి అనగానే ఏంటది అని చెప్పేసి అంటూ ఉండంగా ఇంట్లో ఉన్న పల్లవి వాళ్ళ నాన్నకి కాల్ చేసింది. ఏం మాట్లాడిందో తెలుసా అని అనగానే ఏం మాట్లాడింది శ్రీకర్ త్వరగా చెప్పు అని అనగానే కంపెనీ కొలాప్స్ అయిపోయి ఇన్ని రోజులు అయ్యింది, కానీ మన కంపెనీకి ఇంకా డబ్బులు రాలేదేంటి డాడీ, ఆ షేర్స్ ఆ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా అమ్మేసేసి త్వరగా మన కంపెనీకి డబ్బులు వచ్చేటట్టు చేయండి, ఆ ఫైల్ని మొత్తాన్ని తీసుకుని వెళ్ళారా లేదా అని అనగానే ఇక ఈ రోజు జరుగుతుంది. ఆ ఫైల్తో సైన్ చేయించేసుకున్న తర్వాత కంపెనీకి సంబంధించిన షేర్స్ ప్రాజెక్ట్స్ వాల్యూ అంతా కూడా అమ్మేస్తే మనకి డబ్బు వస్తుంది బేబీ అని చెప్పేసి అనగానే త్వరగా చెయ్యండి డాడ్ అని చెప్పేసి అనగానే ఈరోజు అదే పని మీద వెళ్తున్నాను అని చెప్పేసి అనగానే ఓకే డాడ్ జాగ్రత్త అని చెప్పేసి పల్లవి అయితే చెప్తుంది. పల్లవి మాటలన్నీ విన్న తర్వాత శ్రీకర్ అవనీతో అయితే చెప్తారు కదా, వదినా ఇక కార్లోనే ఆ ఫైల్ ఉండుంటుంది, ఆ ఫైల్ని ఎలాగైనా తెచ్చేయాలి వదినా అని చెప్పేసి అనగానే అలాగే శ్రీకర్ తప్పకుండా నేను కూడా బయలుదేరుతాను అని చెప్పేసేసి ఇక ఆఫీస్ వైపే వెళ్దామని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఈ లోపల అక్షయ్ అయితే ఏంటి దేని గురించో వెళ్తానంటున్నావు అని అనగానే అదేనండి మన కంపెనీ గురించి ఆలోచించమని చెప్పాను కదా దానికోసమే అని అనగానే అయితే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అని అనగానే చక్రధర్ బాబాయ్ దగ్గర ఇంపార్టెంట్ ఫైల్ ఒకటి ఉంది, ఆ ఫైలు మన కంపెనీకి సంబంధించింది అని నా అనుమానం అండి అని అనగానే ఇంకా ఇటువంటి అనుమానాలు మానుకోవటం లేదా నువ్వు, ఎందుకని పల్లవి మీద ఇంకా అనుమానం పడుతున్నావు అని అనగానే ఏవండి ఒక్క నిమిషం ఆలోచించండి, మీరు కొత్తగా టెండర్ వేయటానికి వెళ్ళారు, తిరిగి వచ్చినప్పుడు తలకి గాయమయ్యి రక్తంతో ఇంటికి వచ్చారు, దానికి కారణం ఎవరండి, మీ చక్రధర్ మావయ్య కాదా అని చెప్పేసి అనంగానే ఒక్కసారిగా అక్షయ్ అవును కదా అని అనగానే చూడండి ఒక మంచి వ్యక్తి మీద నింద వేయాలి అంటే ఎవరికైనా కొంచెం కష్టంగానే ఉంటుందండి, కానీ ఆయన ఎటువంటి వాడో ఆయన క్యారెక్టర్ ఎటువంటిదో తెలిసిన తర్వాత అనుమానించక తప్పదండి. ఒకవేళ అనుమానించామి అనుకోండి దాని ప్రతిఫలం ఏముంటుందో తెలుసా, మన అనుమానమే నిజమైతే ఈ వయసులో అత్తయ్య మావయ్య ఇంత చి అత్తయ్య గారు బామ్మగారు ఇంత చిన్న ఇంట్లో అడ్జస్ట్ అయ్యి ఉండవలసిన అవసరం ఏమీ లేదు, హ్యాపీగా ఉంటారు. మీరు ఉద్యోగాల కోసం చిన్న చిన్న ఇంటర్వ్యూకి వెళ్ళాల్సిన అవసరం లేదండి, మళ్ళీ దర్జాగా మీ MD సీట్లో మీరు ఉండొచ్చు అని అనగానే అవును అవని నువ్వు చెప్తుంటుంటే నాకు కూడా నువ్వు చెప్పేది నిజమనిపిస్తుంది అని చెప్పేసి అనగానే అలా అయితే శ్రీకర్ బయలుదేరుతున్నాడంట, మనం కూడా వెళ్దాం పదండి అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి ఇక ఆటో గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే భరత్ వచ్చేసి అక్క ఏదో ఇంపార్టెంట్ పని మీద వెళ్ళాలనుకుంటున్నావు కదా, ఇదిగోండి నా బైక్ కీస్ తీసుకుని వెళ్ళండి అని చెప్పేసి ఇవ్వంగానే సరే అయితే అక్షయ్ బైక్ స్టార్ట్ చేస్తాడు. అవని అయితే బైక్ మీద కూర్చుంటుంది. ఈ రకంగా ఇద్దరు కూడా కలిసి బయటకు వెళ్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ అమ్మ ఇద్దరు కూడా వీళ్ళిద్దరూ కలిసిపోయే రోజు దగ్గరలోనే ఉంది అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఆ ఫైల్ పట్టుకొని డీలర్స్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా. ఆ ఫైల్ పట్టుకుని డీలర్స్ దగ్గరికి వెళ్ళాలి అనుకున్న సమయంలో ఒక్కసారిగా శ్రీకర్ నువ్వేం చేస్తావో నాకు తెలీదు, కారు ఆపేటట్టు చెయ్యాలి అని చెప్పేసి అనగానే సరే అయితే వదిన, కారు ఆపాలి అంటే ఇక కరెక్ట్గా ఇక కార్ని మనం ఏదో రకంగా రిపేర్ చేయించాలి, అప్పుడు ఫైల్ని అయినా సరే తీసుకోవచ్చు అని చెప్పేసి అనగానే అలా అయితే ఇప్పుడు ఏం చేద్దాం అని చెప్పేసి అనగానే నేను ఏదో ఒకటి ప్లాన్ చేస్తాను కదా, ఆ కార్లో ఉన్న ఫైల్ని నేను తీసుకొని వస్తాను, మీరు కూడా అక్కడే ఉండండి అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి ఇక శ్రీకర్ అయితే చక్రధర్ని ఫాలో అవుతూ ఉంటాడు. ఇక చక్రధర్ ఫాలో అవుతూ ఉన్న తర్వాత ఇక వెంటనే కారు తిన్నగా డీలర్స్ దగ్గరకైతే బయలుదేరుతూ ఉంటుంది. మధ్యలో ఎక్కడైనా ఆగితే బావుండు, మధ్యలో ఎక్కడైనా ఆగితే బావుండు అని అనుకుంటూ ఉండగా టక్కుమని కారు ఆగుతుంది. టక్కుమని కారు ఆగటంతో కావాలని పంచర్ అయ్యేటట్టు నేనే చేశాను వదిన, కారు ఆగింది అని చెప్పేసి అనగానే అయితే ఇప్పుడు ఏం చేస్తావు శ్రీకర్ అని అనగానే ఏమవుతుంది, కారు ట్రబుల్ ఇచ్చిందని మెకానిక్కి కా కారులో నుంచి బయటకు వచ్చి కాల్ చేస్తాడు. ముందు కారులో ఏమైందా అని చెప్పి చెక్ చేస్తాడు. ఆ తర్వాత మెకానిక్కి కాల్ చేస్తాడు. ఈ లోపల కాల్ చేస్తున్న టైంలో ఇక వితిన్ సెకండ్స్లో కనిపించుకోకుండా డోర్ ఓపెన్ చేసి ఫైల్ని తీసుకొని వచ్చేస్తాను అని అనగానే ఎందుకైనా మంచిది కొంచెం ముఖానికి మాస్క్ పెట్టుకో శ్రీకర్ అని అనగానే అవన్నీ నేను చూసుకుంటాను వదినా అని చెప్పేసి ఇక వెంటనే మొత్తానికి అవన్నీ కూడా తీసుకొని ఫోన్ మాట్లాడే గ్యాప్లో ఫైల్ని పట్టుకొని వెళ్ళిపోతాడు శ్రీకర్ అయితే. ఇక వెంటనే అక్షయ్ అవనికి కొంచెం దూరంలో ఉన్న వాళ్ళకి తెచ్చి ఇవ్వటంతో అక్షయ్ ఫైల్ ఓపెన్ చేసి చూస్తాడు. ఇంకేముంది, అది వాళ్ళ కంపెనీకి సంబంధించిన ఫైలే. ఒక్క స్టాంపు పడిపోయి ఒక్క సంతకం పడిపోతే ఇక మొత్తానికి కూడా అక్షయ్ వాళ్ళు ఎన్ని చేసినా కూడా తిరిగి వాళ్ళ కంపెనీకి అయితే రాదు. ఇలాంటి టైంలో చివరి నిమిషంలో ఫైల్ తీసుకుని వచ్చావు శ్రీకర్, నిజంగా ఈ ఫైల్ మన కంపెనీని తిరిగి పొందటానికి మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది అని చెప్పేసి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక అక్షయ్ అంటూ ఉండటంతో సరే వదిన, నేను మళ్ళీ ఇంట్లో లేకపోతే అక్కడ పల్లవికి చక్రధర్ మావయ్యకి అనుమానం వస్తుందేమో, కాబట్టి నేను వెళ్ళిపోతాను, మిగతా పని మీరు చూడండి అని చెప్పేసి అనగానే నిజమే నువ్వు పల్లవి దగ్గరే కనిపించినట్టు ఇంట్లోనే ఉండు అని చెప్పేసి అనగానే ఇక పల్లవి దగ్గర ఇక అప్పుడే వాష్రూమ్ నుంచి వచ్చినట్టుగా పల్లవి దగ్గరకు వచ్చి నటిస్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ ఇంట్లోనే ఉన్నాడు అనుకుంటూ ఉంటుంది కదా పల్లవి కూడా. అక్కడేమో కారుకి మెకానిక్ వచ్చి మొత్తానికి రిపేర్ చేసి అక్కడికైతే వెళ్తారు. తీరా వెళ్ళేసరికి కారులో ఉండదు ఫైల్. ఇక డీలర్స్ తోటి ఫైల్ కనిపించడం లేదనగానే మీరు మమ్మల్ని మోసం చేస్తున్నారు సార్, మాకు ట్వంటీ పర్సెంట్ వాటా ఇవ్వాలి అని చెప్పేసి ఇదంతా చేస్తున్నారు. ముందు ఏమో అక్షయ్ గారితో సంతకం పెట్టిస్తే ఫిఫ్టీ పర్సెంట్ వాటా అన్నారు, ఇప్పుడేమో ట్వంటీ అన్నారు, ఇప్పుడు ఏకంగా ఫైల్ పోయింది అని చెప్పేసి అంటున్నారు. ఇది కరెక్ట్ కాదు సార్, కరెక్ట్ కాదు అని చెప్పేసి అనగానే ఏ ఏంట్రా నా మీద రుబాబు చేస్తున్నారు, ట్వంటీ పర్సెంట్ ఇస్తానని చెప్పాను కదా, ఫైల్ కనిపించడం లేదని చెప్పాను కదా అని చెప్పేసి అనగానే సార్ మీరు ఫైల్ తెచ్చారో తీసుకురాలేదో ఒకసారి గుర్తు పెట్టుకోండి, ఎందుకంటే నిన్నటి నుంచి మీ జాగ్రత్త అంతా కూడా ఫైల్ మీదే ఉంది కాబట్టి ఒక్కొక్కసారి మీ మైండ్ ప్రకారం తెచ్చినా తేకపోయినా ఇంకో దగ్గర పెట్టినా కూడా మీరు తెచ్చారని అనుకుంటారు, కాబట్టి ఒకసారి మళ్ళీ చెక్ చేసుకున్న తర్వాత కన్ఫర్మేషన్కి రండి అని అనగానే సరే అయితే ఇంకేం చేస్తాను, ఇంటికి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి ఇంకోసారి చెక్ చేసుకుంటానని చెప్పేసి చక్రధర్ అయితే వెళ్ళిపోతాడు. ఈ లోపల అవని అక్షయ్ ఈ ఇద్దరు డీలర్స్ చంప పగలకొట్టడంతో ఇద్దరు అక్షయ్ని చూసి షాక్ అయిపోతారు. ఏరా నాతో మోసం చేపించి సంతకం చేయించుకుంటారా అని చెప్పేసి ఆ చంప ఈ చంప పగలకొడతారు. చూడండి, ఇప్పుడు మీ ఇద్దరిని పోలీసులకు అప్పచెప్పాననుకో జీవితాంతం జైల్లో చిప్పకూడు తినాల్సి వస్తుంది, మీ ఫ్యామిలీ మీ పిల్లలందరూ కూడా రోడ్డున పడాల్సి వస్తుంది అని అనగానే సార్ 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 ఇదంతా కూడా చక్రధర్ గారే చేయమన్నారు sir, please sir please me company తిరిగి వచ్చేటందుకు ఆ ఫైల్ దొరికితే చాలు సార్, నేను మీకు సహాయం చేస్తాను అని అనగానే ఫైల్ పోలేదు, మీ ఎత్తులకు పై ఎత్తులేసి మేమే ఫైల్ని తీసుకుని వచ్చాం, చూడండి ఈ ఫైల్ మీద మీ కంపెనీ యొక్క ఇక సైన్ చేసి స్టాంపు వేసి మేము అక్షయ్ గారి చేత బలవంతంగా తీసుకున్నాం తప్ప అక్షయ్ గారు తొందరపాటు నిర్ణయాలు తీసుకొని కంపెనీని పోగొట్టుకోలేదు అని చెప్పేసేసి స్టాంపు వేసి సంతకం చేయండి. అంతేకాదు నా కంపెనీ నుంచి వెళ్ళిపోయిన షేర్స్ ప్రాజెక్ట్స్ అన్నీ ఇరవై నాలుగు గంటల లోపులు మళ్ళీ కూడా రీలోడింగ్ అవ్వాలి, నా కంపెనీ గ్రాఫ్ అంతా మార్కెట్లో ఒక్కసారిగా పెరగాలి, అక్షయ్ గారిని మోసం చేసి ఇచ్చిన తీసుకున్న కంపెనీ మొత్తం తిరిగి వెళ్ళి ఇచ్చేస్తున్నామని చెప్పేసి ఇక న్యూస్లో రావాలి అని చెప్పేసి బెదిరిస్తూ ఉంటారు. అలా కాకపోతే ఏంటో తెలుసా, ఇప్పుడు మొత్తానికి వీడియో తీసాం, ఈ వీడియో ద్వారా అందరూ జైలుకి వెళ్తారు అని చెప్పేసి అనగానే సార్ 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 ఇక మా ప్రాణాలతో బతికి ఉంటే ఈ ఊరు కాకపోతే ఇంకో ఊర్లో బ్రతుకుతాం సార్, ఇదోండి పదండి వెళ్దాం అని చెప్పేసేసి ఆ ఫైల్ మీద సైన్ చేసేసి Akshay group of Rajendra Prasad group of company తిరిగి మళ్ళీ రీలోడ్ అయ్యేటట్టుగా చేస్తారు. ఇక వీళ్ళిద్దరూ సార్ చక్రధర్ గారు మా ప్రాణాన్ని చంపేస్తారు, మేము ఇక్కడ ఉండం సార్, మమ్మల్ని క్షమించండి సార్ అని చెప్పేసి ఆ డీలర్స్ అందరూ ఇద్దరు వెళ్ళిపోతారు కదా. ఉదయానికే బ్రేకింగ్ న్యూస్లో Rajendra Prasad group of company మళ్ళీ రంగంలోకి వచ్చింది. పోయింది అనుకున్న కంపెనీ షేర్స్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా తిరిగి రావడంతో మళ్ళీ నెంబర్ వన్ గ్రూప్ ఆఫ్ కంపెనీగా మార్కెట్లోకి ఇక మళ్ళీ కూడా వాళ్ళ బిజినెస్ని అయితే స్టార్ట్ చేశారు అని ఇక న్యూస్ అయితే వస్తూ ఉంటుంది. ఇక వెంటనే అక్షయ్యకి ఆనందానికి అవధులే ఉండవు. ఇక వెంటనే ఇప్పుడే పల్లవి గురించి వాళ్ళ నాన్న గురించి అందరికీ చెప్పేద్దాం, నిన్ను ఆ ఇంటికి కోడలుగా హారతి ఇచ్చి దిష్టి తీసి లోపలికి ఆహ్వానిస్తారు అవని అని అనగానే, ఏవండి పల్లవి యొక్క నిజస్వరూపం ఇక నాకు ఎప్పుడో తెలుసండి అని అనగానే, అవునన్నయ్య పల్లవి సంగతి తెలిసినప్పటికీ కూడా వదిన మన కమల్ లైఫ్ పాడైపోతుందని చెప్పనివ్వటం లేదు. అంతేకాదు ఈ వయసులో అత్తే ఇక అమ్మ పల్లవి లాంటి వాళ్ళను నమ్మి మోసపోయానని బాధపడతారని అవని వదినకు పల్లవి ఎన్ని కష్టాలు పెడుతున్నప్పటికీ కూడా భరిస్తుంది తప్ప ఇక మన కమల్ లైఫ్ గురించి వదిన ఆలోచిస్తూ నిజాలు ఎవరికీ చెప్పటం లేదు. ఈ ఒకటి కాదు, పల్లవి చేసిన కుట్రలు బోలెడన్ని ఉన్నాయి. కానీ ఇప్పుడు మనకి కంపెనీ వచ్చేసింది కదా, ఈ ఒక్క ఆనందం ముందు వదినకు ఏది ఎక్కువ కాదన్నయ్యా అని చెప్పేసి అనగానే, ఇంత మంచిదానివేంటి అవని, ఇలాంటి ఇంత మంచిదాన్ని నేను ఇంతకాలమా అనుమానించాను, ఇంతకాలం నిన్ను బాధ పెట్టాను, నన్ను క్షమించు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అక్షయ్కి కంపెనీకి మొత్తం వచ్చేస్తుందని తెలిసి అటు పార్వతీ వాళ్ళు ఇటు రాజేంద్ర ప్రసాద్ వాళ్ళందరూ కూడా ఇక గార్డెన్లో మాట్లాడుతున్న అవని అక్షయ్ వాళ్ళ దగ్గరికి అయితే వస్తారు. ఒరే అక్షయ్, మళ్ళీ నిన్ను అన్న వాళ్ళే ఇప్పుడు నీ కాళ్ళ దగ్గరికి వచ్చేటట్టు ఉన్నారా, పోయిందనుకున్న కంపెనీ తిరిగి వచ్చింది అని అనగానే ఇదంతటికీ కూడా కారణం అవని చేసిన ఆలోచనే, అవని చేసిన ప్లాన్ ద్వారే మనకు వచ్చింది, శ్రీకర్ సహాయం చేశాడు అని చెప్పేసేసి ఇక వెంటనే ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పేసి అక్షయ్ అవని ఆఫీస్కి అయితే వెళ్తారు. అవనిని తన పక్కన మరో MD చైర్ వేసి అక్షయ్ని అవనిని ఇద్దరిని తీసుకుని ఇక ఆఫీసులోకి అయితే వెళ్తారు. ఇక అక్షయ్ తన భార్యకు కూడా వాల్యూ ఇచ్చి ఇద్దరం కలిసి బిజినెస్ని స్టార్ట్ చేద్దామని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఒక మొత్తానికి వర్క్ని అయితే స్టార్ట్ చేస్తారు. అక్కడ మన చక్రధర్ పల్లవి వాళ్ళు టీవీలో వచ్చిన బ్రేకింగ్ న్యూస్ చూసి అక్షయ్ అవని వాళ్ళు రిబ్బన్ కటింగ్ చేసి లోపలికి వెళ్ళిన క్లిప్పింగ్స్ చూసి ఒక్కసారిగా ఈ తండ్రి కూతుళ్ళు అయితే షాక్కి గురి అవుతారు. ఇదిలా ఉండగా పల్ అవని ఇక మన అమ్మమ్మ గారు అవని ఎంత మంచి పని చేసిందో చూసావా పార్వతి, ఈ వయసులో ఆరాధ్య గురించైనా ఆలోచించాలి కదా, రేపొద్దున్న ఆరాధ్య పెద్దదవుతుంది, తల్లి తండ్రి విడిపోయారంటుకుంటే మన మనవరాలు లైఫ్ ఏమైపోతుందో ఆలోచించు, మన పగలు ప్రతీకాలు పక్కన పెట్టి ఆరాధ్య ముఖం చూసైనా సరే మనం అవనిని కోడలుగా అంగీకరించాల్సిందే అని చెప్పేసి అనగానే, అవునమ్మా నీకో విషయం తెలుసా, అవని వదిన పేరు మీద నాన్నగారు ఇల్లు రాసినప్పటి నుంచి నాతో మాట్లాడిచ్చి అది ఎప్పుడెప్పుడు అత్తయ్య పేరు మీదకి వచ్చేటట్టుగా చేస్తావో శ్రీకర్, త్వరగా డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేస్తే అత్తయ్య వాళ్ళు మళ్ళీ తిరిగి ఆ ఇంటికి వెళ్ళిపోతారు అని చెప్పింది. ఆ ప్రాసెస్ అంతా ఇప్పుడే కంప్లీట్ అయింది. ఇప్పుడు ఆ ఇల్లు ఎవరి పేరు మీద ఉందో తెలుసా, నీ పేరు మీదే ఉంది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అవని యొక్క మంచితనం తెలియటంతో ఆఫీస్ నుంచి తిరిగి వచ్చిన అక్షయ్ అవనికి ఇక నుంచి నువ్వొక ఇంట్లో మేమొక ఇంట్లో కాదు, మనందరం కూడా కలిసి మన ఇంట్లోనే సంతోషంగా ఉండాలి, పదండి వెళ్దామని చెప్పేసేసి ప్రణతిని తీసుకొని రాజేంద్ర ప్రసాద్ని తీసుకొని అందరూ తిరిగి సంతోషంగా ఇంట్లోకైతే వెళ్తారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో పల్లవి కుట్రలు ఏ రకంగా ఉండబోతున్నాయి, ప్రణతి పెళ్లి చేయాలి అనుకున్న పార్వతి వాళ్ళు ప్రణతికి ఎవరిని ఇచ్చి పెళ్లి చేయబోతున్నారు, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye. Friends, welcome to our channel. ఇక అవని అయితే.